ఎక్కడన్నా రోడ్డు మీద మరి ఇక వస్తుంటే పోతుంటే బండ్ల మీదనో లేకపోతే హోటల్లోనో చాయ్ తాగుతుర్రా, ఇక మీరు నిండా అయిపోయినట్టే మీ పనిగా కొలిక్కి వచ్చినట్టే. ఎందుకంటే ఈ ముచ్చట ఇగో గిందుకు జర్ర మీరు వినాలనులా, లేకపోతే మీ పానానికే ముప్పు. జర్ర ఇనుడు చెవు పెట్టి.
అబ్బా, ఫుడ్ సేఫ్టీ అధికారులు కళ్ళల్లో ఒత్తులేసుకొని కావలి కాసి కంటికి నిద్రపోకుండాగా ఎన్ని రకాలుగా మరి ఆ హోటళ్ళల్లా దాని మీద దీని మీద రెస్టారెంట్లల్లో తనిఖీలు చేసినా కానీ ఇక మరి వీళ్ళకి ఎందుకు లజ్జలేదో ఎందుకు సిగ్గులేదో కానీ ఇప్పుడు ఇయ్యాల రేపట్ల ఇంకో కొత్త దుకాణం బయటపడదు. లోపటి వ్యవహారము రోడ్ల మీద ఛాయలు అమ్మే బండ్లు ఉంటాయి కదా, ఆ ఇగో ఆ అమ్మే బండ్లన్నట చాపత్త పొడలల్లో ఇగో కలర్లు అనేక రకమైన కలర్లు కలుస్తున్నాయి అట. ఈ కలర్లు కలవడం వల్ల జనాలకు క్యాన్సర్ బీమార్లు వస్తున్నాయి అట. మరి ఇంత సిగ్గు తప్పిన పని ఎందుకు చేస్తున్నారు, జనాల పానాలతోటి ఎందుకు చెలగాటం ఆడుతుర్రో ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా చెప్పాలని మరి mana telangana tv కూడా ప్రశ్నిస్తుందిలా. ఇక ఈ రకంగా నిన్న మొన్న ఎన్నో హోటళ్ళు రెస్టారెంట్లని ఎన్నో చేస్తేనే ఏంటి ఏంటో బయటపడ్డాయని ఫుడ్ సేఫ్టీ అధికారులు మొత్తం బట్ట బయలు చేసింది. మళ్ళీ ఇగో ఇప్పుడు రోడ్ల పక్కన కూడా గీ గీ తతంగం నడుస్తుందట. మరి రేపు రేపు ఇంకేం జరగబోతుంది, అసలు మనిషి ఏం తినాలి ఏం తినొద్దు, ప్రతి అంటే కల్తీ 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 కల్తీ. ఈ కల్తీతోటి మనిషి మెదడు కూడా కల్తీ కాడికి వచ్చిందిలా.